ఎమ్మెల్సీ ఆలపాటి రాజా మాట్లాడుతూ ఉచిత నైపుణ్యాభివృద్ధి శిక్షణపై ఈ రోజు మరియు వచ్చే ఆదివారం 21వ తేదీన నిరుద్యోగులకు అవగాహన కల్పిస్తున్నామని అన్నారు. కేంద్ర ప్రభుత్వాల్లో ఉన్న ఉద్యోగాలపై దృష్టి పెట్టి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడమే ప్రధాన లక్ష్యమన్నారు. కూటమి ప్రభుత్వం 20 లక్షల ఉద్యోగాలు ఇచ్చే విధంగా ప్రణాళికలు సిద్ధం చేస్తుందన్నారు. కేంద్ర ప్రభుత్వ ఉద్యోగం పొందాలి అంటే 30 సంవత్సరాల వయసులోపు వారు అయి ఉండాలని, అలాంటి నిరుద్యోగులకు ఉచిత నైపుణ్యాభివృద్ధి శిక్షణకు రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని తెలిపారు.
రాజుగారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాను. ఆ తర్వాత ఎగ్జామ్ రాజేంద్ర ప్రసాద్ గారిని అందరూ కూడా అభినందించాల్సినటువంటి విషయం ఈ సందర్భంగా. రాయి సార్ కొడుతున్నారా? ముఖ్యంగా దీంట్లో రెండు ఉన్నాయండి. కంప్యూటర్స్ ద్వారా లేకపోతే రకరకాల ప్రోగ్రామ్స్ ద్వారా మనం నేర్చుకునేది ఇదంతా క్లాస్. అలాగే ఇంకా లైఫ్ స్కిల్స్ వస్తాయి నేర్పేటువంటిది ఈ నైపుణ్యాభివృద్ధి శిక్షణ. అనుకుంటే సాఫ్ట్ లేక జనాలు ఈ మధ్య ఉద్యోగాలు చాలా మంది మళ్ళీ నైపుణ్యాభివృద్ధి మీద వీళ్ళిద్దరు దృష్టి దీని మీద పడిందని చెప్పి మీ అందరికీ తెలియజేయడానికి నాకు కూడా చాలా ఉత్సాహంగా ఆనందంగా ఉంది ఈ విషయంలో. ఎందుకంటే ఇవాళ ఆగిపోతా ఉన్నారు. దీని యొక్క ఈ ప్రోగ్రాం పెట్టిన ఉద్దేశం కూడా చెప్తానండి. ఒకటి కాదు, ఒకళ్ళు 10 మందిని తీసుకురావాలా, 10 సపోర్టు పూర్తి స్థాయిలో ఉంటాయని చెప్పి నమ్ముతూ మరి ముందుగా ఈ సభను
ఈరోజు ఎమ్మెల్సీ ఎప్పుడు ఎన్నడో కానీ గొప్ప మెజార్టీ, దాదాపు 80,000 పైచిలుకు మెజార్టీతో గెలిచారు అనే ఆలోచన సహజంగా అంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తికి రావడం సహజం. వాళ్ళకి ఏదో ఒకటి చేయాలి, అది కూడా వాళ్ళకి పనికొచ్చేటటువంటి కార్యక్రమం చేయాలి ప్రాక్టికల్గా. అందుకని ఈ బృహత్తర కార్యక్రమాన్ని ప్రతిఫలం ఒకటే ప్రతిఫలం, అదేంటంటే మీలో కొంతమందికి ఉద్యోగాలు వస్తే శిక్షణ కార్యక్రమం. ఇవాళ మొట్టమొదటి అవగాహన సదస్సు 7వ తారీఖు అయింది. మీకు ఆన్లైన్లో అక్కడ పేర్కొన్నట్టుగా 28వ తారీఖు అవుతుంది. ఇది ఇంటెన్సివ్ కోచింగ్, ఏదో ఒక నెల నిర్వహించి మిమ్మల్ని తర్వాత ఏ ఏ సంస్థలు ఏ ఏ ఉద్యోగాల్ని ప్రొఫెషనల్గా డెవలప్ అవటం కష్టం. నీకు మార్కులు 100కి 99 వచ్చి నాకంటే నువ్వు గొప్పడు కాదు. ఇవాళ నువ్వు
ఉద్యోగాలు ఇవ్వాలి.
అట్లా ఓకే సార్.
ఎక్కడి నుంచి వస్తాయని ఆలోచించినప్పుడు వాటిలో భాగంగా.
ఈరోజు ఉచిత నైపుణ్యాభివృద్ధి సంస్థ శిక్షణ కార్యక్రమాన్ని ప్రారంభించుకునే ముందు ఈరోజు అనగా 7వ తారీఖున ఒక అవగాహన సదస్సు, రెండో అవగాహన సదస్సు 21వ తారీఖున జరుపుకోవాలని అక్టోబర్ 2వ తారీఖు నుంచి ఈ శిక్షణ తరగతుల్ని ప్రారంభించాలని చెప్పి మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్లో మనం మాట్లాడుకోవడం జరిగింది. ఎందుకు ఈ అవగాహన సదస్సు అంటే, కేంద్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం కూడా దాదాపు 2,20,000 ఉద్యోగ అవకాశాలను కల్పిస్తూ ఉంటే దాంట్లో కనీసం 1% కూడా గత 6-7 సంవత్సరాల నుంచి మనం విశ్లేషణ చేసినట్లయితే పొందలేకపోతున్నాం అనే భావన. దీంట్లో మనం కూడా షేర్ చేసుకున్నట్లయితే రాష్ట్ర ప్రభుత్వం ఈనాడు కూటమి నాయకత్వం 20 లక్షల ఉద్యోగాల్ని కల్పించాలనే ఒక ఆలోచనతో ఎప్పుడైతే ప్రారంభించారో దాంట్లో మేము సైతం అనే భావంతో ఈ కార్యక్రమానికి నాంది పలకాలి. ఈ నోటిఫికేషన్స్ కానీ లేకపోతే ఏదైతే రూరల్లో ఉన్నటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో యూత్, వీళ్ళందరికీ కూడా ఈ నోటిఫికేషన్స్ సక్రమంగా వచ్చేలాగా తెలిసేలాగా, అదేవిధంగా ఎప్పుడెప్పుడు ఉద్యోగ అవకాశాలు వస్తున్నాయి రకంగా ఉండాలి, ఆ సిలబస్ని ఏ రకంగా ఉపయోగించాలి, వాటి ద్వారా వీళ్ళందరికీ కూడా కాన్ఫిడెన్స్ లెవెలు, రీజనింగు, అదేవిధంగా సబ్జెక్ట్ ఓరియంటేషను ఎట్లా ఇవ్వాలి అనే దానికి ఈ రోజున ప్రిలిమినరీ ఓరియంటేషను కార్యక్రమాన్ని ఇక్కడ కొనసాగించడం జరిగింది. దీనివల్ల ఏంటంటే ఒక అవగాహన వస్తుంది, ఒక ఆలోచన పెరిగేది, ఏమిటి ఇక్కడ చేయబోయేది, ఏం చేయబోతా ఉన్నారు, ఎవరెవరు చేయబోతా ఉన్నారు, ఇక్కడ సరైన శిక్షణ దొరుకుతుందా లేదా అనే భావనకి లోను కాకుండా కన్ఫ్యూజన్ అనేది లేకుండా క్లియర్గా ఉండేదానికి ఈ ఓరియంటేషన్ ప్రోగ్రామ్ని ఇక్కడ మనం పెట్టుకోవడం జరిగింది. సక్సెస్ఫుల్గా జరిగింది. ఇలాగే కొనసాగాలి. రేపు 21 కూడా ఇంకా పెద్ద ఎత్తున ఇక్కడే ఇదే హాల్లో మనం జరుపుకుంటాం. మరి ఆ రకంగా.